మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి చేనేతలు అందరి తరఫున ప్రత్యేకతమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే నిన్నటి రోజు నుంచి చేనేతలు ఎక్కడ చూసినా, ఏ జిల్లాలో చూసినా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ పాలాభిషేకాలు కూడా చేశారు. ఎందుకంటే చేనేతలు పడుతున్న కష్టాలు తెలుసుకున్న వ్యక్తి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనే విషయం మీకు తెలియజేస్తున్నాం. ఏదైతే అన్న నందమూరి తారక రామారావు గారు, ఆయన కూడా చేనేతలను అక్కను చేర్చుకొని చేనేతలను ప్రోత్సహించిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా మరి 14-19లో కూడా చేనేతలకు పెద్దపీట వేశాం, స్వర్ణయుగంలా గడిచింది. మరి 19-24లో నా నేతన్నలు నా నేతన్నలు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఓటేయించుకొని నేతన్నలను కూడా గాలికి వదిలేశారన్న విషయం మీకు అందరికీ తెలుసు. నేతన్న నేస్తం అని చెప్పి ఇచ్చి చేతులు దులుపుకున్నారు. నేతన్న నేస్తంతో చేతులు దులుపుకున్న జగన్మోహన్ రెడ్డి చాలామంది నేతన్నలు ఆత్మహత్యలు కూడా చేసుకున్నారన్న విషయం మనం ప్రత్యక్షంగా చూసాం. మరి మేము ఎన్నికల సమయంలో మా యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు ఒక పక్క మంగళగిరిలో తన నియోజకవర్గంలో చేనేతలు ఏ విధంగా కష్టపడుతున్నారో అదేవిధంగా పాదయాత్ర చేస్తున్నప్పుడు చేనేతలు పడుతున్న కష్టాలు తెలుసుకొని ఎన్నికల సమయంలో మేము మాట ఇచ్చాం. ఆ మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనే విషయం తెలియజేస్తున్నాం. మేము ఎన్నికల్లో మాట చెప్పింది 200 యూనిట్లు చేనేతలకు, మరమగ్గాలకు 500 యూనిట్లు ఉచితంగా కరెంట్ ఇస్తామన్నాం. ఈరోజు నిన్నటి రోజున 11వ జాతీయ చేనేతల దినోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి గారు నిన్నటి రోజునే ప్రకటించారన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. అంటే ఒక్కొక్క చేనేతకు 200 యూనిట్లు ఉచిత కరెంట్ ఇస్తే సంవత్సరానికి 15,000 రూపాయలు వాళ్లకు మేము అందజేసినట్లన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి పవర్ లూమ్తో కూడా 500 యూనిట్లు అంటే సుమారుగా 30,000 రూపాయలు వాళ్ళకు మేము చేయూత ఇచ్చినట్టు విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా GST reimbursement 5% GST reimbursement కూడా మేము ఎన్నికల సమయంలో చెప్పాం, అది కూడా అమలు పరుస్తున్నాం. అంతేకాకుండా థ్రిఫ్ట్ ఫండ్ సంవత్సరానికి 5 కోట్ల రూపాయలు థ్రిఫ్ట్ ఫండ్ అన్నాం, దాన్ని కూడా అమలు పరుస్తున్నాం. ఇవి మేము చెప్పనివి, చెప్పను కూడనివి, అంటే ఎన్నికల సమయంలో చెప్పనివి కూడా మేము ఈరోజు చేస్తున్నాం. ఒక పక్క వర్క్ షర్ట్స్ ఇస్తున్నాం. మరి స్కిల్ డెవలప్మెంట్ కింద ఈరోజు లేటెస్ట్ డిజైన్స్ వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ, మరి డ్రెస్సులు కావచ్చు, కుర్తాలు కావచ్చు, శారీ డిజైన్స్ కావచ్చు, లేటెస్ట్ డిజైన్స్ వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ వాళ్ళకు వర్క్ ఆర్డర్ కూడా ఇస్తున్నాం అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. పెద్ద పెద్ద కంపెనీలతో నిన్నటి రోజు కూడా ఎంఓయూ అయ్యాం, బయర్స్ అండ్ సెల్లర్స్ మీటింగ్ పెట్టాం. మరి ఓ పక్క ఆదిత్య బిర్లా ఇలా అనేక అనేక పెద్ద సంస్థలతో ఎంఓ అయ్యి చేనేతలకు డైరెక్ట్గా చేనేతలు వాళ్ళకి ఆర్డర్ చేయడం, వాళ్ళ దగ్గర నుంచి శారీస్ కావచ్చు, సెల్వార్ సూట్స్ కావచ్చు, అన్నీ కొనుగోలు చేసే విధంగా కూడా మేము ఏర్పాటు చేసాం. మేము అధికారంలోకి వచ్చిన ప్రతి నెల ఎగ్జిబిషన్స్ పెడుతున్నాం. ఎక్కడ ఏ ప్రోగ్రాం జరిగినా చేనేతలను ప్రోత్సహిస్తున్నాం. అంతేకాకుండా మరి ఈరోజు ముఖ్యంగా మరి ముఖ్యమంత్రి గారు, మరి డిప్యూటీ సీఎం గారు నారా లోకేష్ బాబు గారు మా డిపార్ట్మెంట్ అందరినీ కూర్చొని చేనేతలు మనం ఏ విధంగా ఇంకా సహాయపడగలం వాళ్ళని అన్నీ, ఎందుకంటే రైతాంగం తర్వాత ఎక్కువగా ఆధారపడి ఉండేది చేనేతలు, వారు కుటుంబం కుటుంబం ఇబ్బంది పడతారు. ఖచ్చితంగా మనం చేనేతలకి ఇంకా చేయాలి, ఇంకా చేయాలని తపనతో కూడా నిన్నటి రోజు కూడా ముఖ్యమంత్రి గారు మరి నేతన్న భరోసా 25,000 రూపాయలు మేము అందజేస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి నిజంగా నిన్నటి రోజు నుంచి నేతన్నలు ఏ నమ్మకంతో అయితే ఓటేశారో మరి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకతమైన కృతజ్ఞతలు కూడా తెలియజేశారన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి ఇంకా క్లస్టర్లు ఏర్పాటు చేస్తున్నాం, రాష్ట్ర వ్యాప్తంగా క్లస్టర్లు ఏర్పాటు చేస్తున్నాం. కొన్ని అనేక అభివృద్ధి కార్యక్రమాలు మరి బీసీల్లో భాగమైన చేనేతలకు వాళ్ళ హౌసింగ్లో కూడా 50,000 రూపాయలు అదనంగా మనం ఇవ్వబోతున్నాం. సూర్య గారి కింద కూడా సోలార్ 98,000 రూపాయలు మనం సబ్సిడీ కూడా ఇవ్వబోతున్నాం. అంటే 68,000 రూపాయలు అక్కడి నుంచి వస్తే మనం కూడా 20,000 రూపాయలు అదనంగా 78,000 ప్లస్ 20,000 98,000 మరి బీసీలు అందరికీ ఈరోజు మళ్ళీ ఆ సబ్సిడీ కూడా మేము అందజేస్తున్నాం. బీసీలను హక్కున చేర్చుకుంటున్న పార్టీ, బీసీలు అంటేనే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీలు, చేనేతలు అంటే బీసీలు, బీసీలు అంటే చేనేతలు అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ మరి ఈరోజు బీసీలకు కూడా నిన్నటి రోజు కూడా మనం నవీ బ్రాహ్మణులకు కూడా ఉచిత 200 యూనిట్లు కరెంటు కూడా మనం ఫ్రీగా అందజేస్తున్నాం. అదేవిధంగా మరి బీసీలకు పెద్దపీట వేసిన పార్టీ ఎన్డీఏ పార్టీ అనే విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం.
మేడం పూర్తిగా చూసుకుని
ఆప్కో ద్వారానే ఇప్పుడు కొనుగోలు చేస్తున్నాం. గత 5 సంవత్సరాలుగా ఆప్కో పరిస్థితి ఏంటో చూసాం. ఇప్పుడు ఆప్కో ద్వారానే మేము అన్ని కొనుగోలు చేస్తున్నాం. అంతేకాకుండా మరి ఆప్కో షోరూమ్స్ కూడా పెంచాం, ఆప్కో సేల్స్ కూడా పెరిగింది. మరి
అంటే మేడం పూర్తిగా కూడా అప్పటి ప్రభుత్వ నిర్ణయమే ఇది పూర్తిగా
తీసుకుంటున్నామండి. నారా లోకేష్ బాబు గారు త్రూ ఆప్కో ద్వారా తీసుకోవాలి. ఆల్ డిపార్ట్మెంట్స్కి కావాల్సిన యూనిఫామ్స్ కావచ్చు, మరి వెల్ఫేర్ హాస్టల్స్ కావచ్చు, త్రూ ఆప్కో ద్వారానే తీసుకోమన్నారు.
పూర్తిగా కూడా ఆర్ఎం కార్యాలయం.